ఏమండి, బిగ్ బాస్లో శుభ్రంగా ముప్పొద్దులో అన్నీ పెడుతున్నారు కదా, ఏంటి అంత లేకిగా? వాళ్ళెవరికో బిగ్ బాస్ గారు ఫుడ్ పంపిస్తే అక్కడికి వెళ్ళి ఏదో ఇలా వాసనలు చూడడం అని, తిండికి మొహం వాచినట్టు, కరువుతో విలవిల్లాడిపోతున్నట్టు, ఏదో జన్మ జన్మలుగా దాని గురించి తప్పిస్తూ అసలు ఎన్నో జన్మలైనట్టు ఆ ఫుడ్ తిననట్టు ఎందుకంత వెంపర్లాడుతున్నారు? ముఖ్యంగా ఇమ్మాన్యుయల్, ఇంకొక ఆవిడ ఎవరో, నాకు ఆ పేర్లు తెలీదు, గుర్తుండవు, నేను పెద్దగా ఫాలో అవ్వను కాబట్టి. అయినప్పటికీ చూస్తూ ఉన్నంతలో వాళ్ళు చాలా లేఖిగా, అసహ్యంగా, అంటే బిగ్ బాస్లో ఇంత చీప్ బిహేవియర్ ఉంటుందా అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఆ ఫుడ్ విషయంలో ఆ వాసన చూడడం ఏంటి? కుక్క ముట్టిన ఆహారాన్ని బయట పారేస్తారు, అలాగా ఇలా వాసన చూసి అనడం ఏంటిది? బాలేదు, చాలా చండాలంగా ఉంది. అలాగా మీరు నెంబర్ వన్ స్థాయికి ఊహించుకుంటున్న మీ అభిమానులకి ఎంత చీప్గా ఉంటుంది మీ బిహేవియర్, కొంచెం దృష్టిలో పెట్టుకోండి ఇమ్మాన్యుయల్. బాలేదు, అది కామెడీ కాదు, ఓవరు, అతి అతి ధోరణి పనికిరాదు. మీరు పుట్టాక ఈ పుట్టిన ఈ పాతిక ముప్పై ఏళ్ళలో కొన్ని వందల సార్లు తినుంటారుగా నాన్ వెజ్, ఆ వాసన కోసం అలాగే వెళ్ళిపోతున్నారేంటి? చిచి, బాలేదు, మార్చుకోండి. అలా కక్కుర్తి వేషాలు వేయకండి, దాన్ని కక్కుర్తి అంటారు. ఎక్కడో సోమాలయాలో తిండి లేక బక్కచిక్కి ఎండి వాడి చనిపోయిన వాళ్ళ గురించి విన్నాం మేము, అలా ఉంది మీ చేష్టలు. అలా చేయకండి. శుభ్రంగా పండల్లే ఉన్నారు, బాగా తింటున్నారు. బిగ్ బాస్ అందరికీ ఏ లోపము చేయట్లేదు, ముప్పొద్దుల తిండి ఇస్తున్నారు, మీ ఇష్టం వచ్చిన టైంలో పడుకుంటున్నారు, బెల్లు కొట్టినప్పుడు వెళ్ళి ఆటలాడుతున్నారు, అన్నీ బాగా జరుగుతున్నాయి కదా. అన్నిటికంటే మించి వేరే లెవెల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు చెప్పుకుంటున్నారు, ఫైటింగులు చేసేస్తున్నారు, నోటికి వచ్చిన వాచాలత్వాన్ని కూడా ప్రదర్శిస్తున్నారు. మగవాళ్ళు ఆడవాళ్ళలాగా, ఆడవాళ్ళు మగవాళ్ళలాగా దెబ్బలాడుకోవడాలు ఈ లోకంలో ఎక్కడా, బయట ప్రపంచంలో అక్కడక్కడ జరుగుతుంది. కానీ ఇలా గేమ్ షోలో రియాలిటీ షో అనే పేరు పెట్టి అందులో ఇంత అసభ్యకరంగా, ఇంత నీచంగా, ఇంత అల్పత్వంతో ప్రవర్తించడం అనేది ఆ గేమ్ షోకి బ్యాడ్ నేమ్ తెస్తుంది. వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి లక్షణంగా మీకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు అక్కడ.
ఒక సెల్ ఫోన్ లేదు, ఎందుకంటే బయట ప్రపంచానికి మీకు కనెక్షన్లు ఉండకూడదు, అదే మీ ప్రపంచంగా ఉండాలి అనేది ఆ గేమ్లో ఒక ముఖ్యమైన అంశం కాబట్టి. ఏమైనా తిండి కక్కుర్తిపడి అలా ప్రవర్తించడము చూడ్డానికి బయట చూసే వాళ్ళకి మీ మీద ఉన్న మంచి ఒపీనియన్ పోయి చిచి వీడేంటి ఇలాగా తిండి కక్కుర్తిగాడా చి అనే భావన కలుగుతోంది. జాగ్రత్త పడండి. అందుకోసం చెప్తున్నాను, మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడానికి కాదు. మీరే కాదు మరికొందరు అలా చేయకండి. ఒక ఎవరికి కేటాయించిన ఫుడ్ వాళ్ళు తినండి, ఎవరికి కేటాయించిన ప్లేసుల్లో వాళ్ళు పడుకోండి, ఎవరికి కేటాయించిన గేమ్ని వాళ్ళు ఆడండి, ఎవరికి వారు విన్నర్ అవ్వడానికి మనం ఇక్కడికి వచ్చాము అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకోండి.